నమస్కారం, the digital న్యూస్కి స్వాగతం. ఈరోజు December five two thousand twenty five ట్రెండింగ్లో ఉన్న కొన్ని ముఖ్యాంశాలు మనం తెలుసుకుందాం. మొదటగా నేటి ముఖ్యాంశాలు, జాతీయ అంతర్జాతీయ వార్తలు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారతదేశానికి చేరుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీతో కలిసి ద్వైపాక్షిక శిఖాగ్ర శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్నారు. ఇరు దేశాల మధ్య పలు కీలక ఒప్పందాలు కుదిరాయి. ఆర్థిక సంబంధాలు కొత్త శిఖరాలను చేరుకున్నాయని ప్రధాని మోదీ అన్నారు. గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా ఇండిగో విమాన సర్వీసులు తీవ్ర గందరగోళ గందరగోళానికి గురవుతున్నాయి. దాదాపు నాలుగు వందలకు పైగా విమానాలు రద్దు లేక ఆలస్యం కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై కేంద్రం సీరియస్గా ఉంది. R B I, Reserve Bank of India repo రేట్ను ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించింది. దీనివల్ల గృహ రుణాలు, హోమ్ లోన్స్, ఈఎంఐలు తగ్గే అవకాశం ఉంది. అనిల్ అంబానీ సంబంధించిన పదకొండు వందల ఇరవై కోట్ల విలువైన ఆస్తులను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అటాచ్ చేసింది. ఇక తెలుగు రాష్ట్రాలకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కిందకు వస్తే, తెలంగాణ సర్పంచ్ ఎన్నికల గురించి మాట్లాడుకుంటే రాష్ట్రంలో తొలి విడత సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన వార్తలు ట్రెండింగ్లో ఉన్నాయి. భారీగా ఏకగ్రీవాల ఏకగ్రీవాలు అయినట్టు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కీలక ప్రకటనలు చేశారు. త్వరలో పోటీ పరీక్షలకు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామని, రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ముప్పై ఒకటి లోప లోపు వరంగల్ ఎయిర్పోర్ట్ పనులు ప్రారంభిస్తామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో భూకంపం. ప్రకాశం జిల్లా స్వల్ప భూకంపం సంభవించింది. ప్రజలు భయంతో రోడ్లపైకి పరుగులు తీశారు. ఏపీలో ఉచిత వైద్యం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందించడానికి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమల వార్తల గురించి వస్తే, తిరుమల శ్రీవారి దర్శనాలలో టీటీడీ కొన్ని కీలక మార్పులు ప్రకటించింది. విఐపి బ్రేక్ దర్శనాలకు సంబంధించిన లేఖల విషయంలో కొత్త నిబంధనలు వచ్చాయి. ఇక సినిమా అండ్ ఇతర వాత వార్తల గురించి మాట్లాడుకుంటే, మొదటగా మాట్లాడుకునేది ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నటువంటిది Akhanda two. Nandamuri Balakrishna Akhanda two cinema విడుదల వాయిదా పడింది. ఫైనాన్స్ ఇష్యూస్ కారణంగా వాయిదా పడినట్లు వార్తలు వస్తున్నాయి. పుష్ప టూ ఏడాది స్పెషల్ అప్డేట్. పుష్ప టూ సినిమాకు సంబంధించిన అప్డేట్ ప్రచార కార్యక్రమాలు ట్రెండింగ్లో ఉన్నాయి. మరిన్ని వివరాలు కావాలనుకుంటే మీకు ఏ అంశం ప్రత్యేకమైందో, ఆ ఆసక్తిగా ఉందో తెలియజేయగలరు. అందుకు మేము సిద్ధంగా ఉన్నాం. పూర్తిగా వివరాలు అందిస్తాము.